Hi, hello, నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ తన్వి. ప్రజెంట్ నాతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ, నాయకురాలు Pavani Goud గారు ఉన్నారు. ఈ క్వశ్చన్ పావని గా పావని నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఆ, నాకు తెలిసి కరెక్ట్ సమాధానం అక్క దగ్గర నుంచి వస్తుందని అనుకుంటున్నా. ఆ, నమస్తే అక్క.
నమస్తే.
సో ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, అది కరెక్ట్ ఆన్సర్ నీ దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
తప్పకుండా తప్పకుండా.
ఆ, ముందుగా కేసీఆర్ అంటే ఏంది?
కేసీఆర్ తెలంగాణ వీరుడు, ధీరుడు, యోధుడు. తెలంగాణలో మరచిపోలేని చరిత్ర కేసీఆర్ గారిది. కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వీరుడు కేసీఆర్ గారు.
అంటే ఆ, కొన్ని రోజుల తర్వాత కేసీఆర్ గురించి ఆ, ఇప్పుడు పేరెంట్స్ని పిల్లలు వచ్చి అమ్మ కేసీఆర్ అంటే ఎవరు, నాన్న కేసీఆర్, who is KCR అంటే ఏం చెప్పాలి అసలు పేరెంట్స్?
తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు బిడ్డ అని చెప్పాలి. ఉద్యమ సేనాని బిడ్డ, సకల జనులను సంబంధ వర్గాలను ఏకం చేసి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని కలను సాకారం చేసిండు బిడ్డ అని చెప్పాలి.
ఇంకోటి,
తెచ్చిన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పదేండ్లల్లా ప్రగతి పథంలో ముందడికి తీసుకువేయండు బిడ్డ అని కూడా చెప్పాలి.
సో దీక్ష దివాస్ గొప్పతనం ఏంది?
తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన రోజు ఇది. ఉద్యమానికి ఊపిరి లూదిన రోజు ఈ దీక్షా దివాసు November twenty nine two thousand nine. Alugunuru నుంచి వెళ్ళి కేసీఆర్ గారు కరీంనగర్ నుంచి అలుగునూరు దగ్గర అరెస్ట్ అయిన రోజు ఈ రోజు. ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్న రోజు ఈ రోజు.
ఇంకొకటి అక్క, ఒక వైపు ఏమో మీరు ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటే ఇంకో వైపు ఏమో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, ఏడాది సంబరాలు. ఎట్లా చూస్తారు వీటిని?
అవన్నీ దొంగ సంబరాలు. ఏడాది కాలంలో ఏం చేసిండ్రు? పదకొండు నెలలల్లా తెలంగాణ రాష్ట్రాన్ని వినాశనం చేసిండ్రు. పదకొండు నెలలల్లా రైతన్నను దగా చేసిండ్రు, నేతన్నల చావులకు కారణమైనరు. ఆకలి కేకలు వినిపిస్తున్నాయి నా తెలంగాణలో. ఆ విధంగా పాలిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు.
ఇంకేం చెప్తారు అక్క? ఎందుకు అని అంటే వాళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణలో తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, రేవంత్ రెడ్డే కావచ్చు, వాళ్ళేమో తెలంగాణలో మేము అన్నీ ఇస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తుండ్రు. మరి మీరు మీరేమంటారు మళ్ళీ?
అలవి కాని హామీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ ప్రజలకు ఇచ్చిండ్రు. ఆ హామీలల్లా ఆ గ్యారంటీలల్లా వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటిదంటే ఫ్రీ బస్సు తెచ్చిండ్రు. అది తప్ప తెలంగాణ ప్రజలకు వాళ్ళు చేసింది ఏమీ లేదు, శూన్యము. సన్నాలకు బోనస్ అని చెప్పిండ్రు, అన్ని వడ్లకు బోనస్ ఇస్తాము ఐదు వందలు అని చెప్పిండ్రు, సన్న వడ్లకే అని చెప్పిండ్రు. ఎవరి అకౌంట్లలో పడ్డాయి ఇప్పుడు? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు? మహిళలకు ప్లస్ మళ్ళా తర్వాత విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రు? రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తామని చెప్పిండ్రు. చేసిండ్రా? దేనికి సంబరాలు చేసుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచుతున్నందుకు సంబరాలు చేసుకుంటున్నారా? గురుకుల విద్యార్థులు చనిపోతున్నందుకు సంబరాలు చేసుకున్నారా? సిరిసిల్లాను మళ్ళా ఉరిసిల్లా చేసి సిరిసిల్ల నేతన్నల చావులకు కారణమైతున్నందుకు సంబరాలు చేసుకుంటున్నారా? రైతులు ఆత్మహత్యలు చేసుకున్నందుకు సంబరాలు చేసుకుంటున్నారా? దేనికి సంబరాలు వాళ్ళవి? వాళ్ళవి సంబరాలు కాదు, వాళ్ళవి వినాశకాలే విపరీత బుద్ధి లెక్క తయారైంది. జనాలు ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళ వ్యాన్లను, వాళ్ళ రథ చక్రాలను ఉంటాయి చూడు, తరిమి తరిమి కొడుతున్నారు. ఒకసారి జనాలలోకి రమ్మని చెప్పండి, ఏ సెక్యూరిటీ లేకుండా కాంగ్రెస్ నాయకులను, ప్రతినిధులను ఉరికిచ్చి దంచుతారు. లగచర్లలో లడాయి చూసినాం, ప్రజలు ఉరికిచ్చి వాళ్ళకి పండుగ చేసిండ్రు.
అంటే లగచర్లలో కూడా కావాలని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులే వాలంటీర్లీ వాళ్ళని రెచ్చగొట్టి చేసినారని చెప్పేసి వార్తలు వచ్చినాయి కదా మరి.
ఇప్పుడు లగచర్లలో ఏం జరిగిందో తెలంగాణకే కాదు దేశానికి కూడా తెలిసింది. మానవ హక్కుల కమిషన్ వచ్చి చూసింది. బీఆర్ఎస్ వాళ్ళే చేసిర్రు చేసిర్రు అని బురద చల్లుతున్నారు తప్ప బీఆర్ఎస్ వాళ్ళు ఉండొద్దా? ప్రజలు ధర్నాలు చేస్తే రైతన్నలకు దగా అవుతుంటే, భూములు గుంజుకుంటుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఉండరా? బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. దాన్ని రాజకీయ రంగు పులమడం అనేది రేవంత్ రెడ్డి నీచ చరిత్రకు నిదర్శనము.
ఇంకొకటి అక్క, తెలంగాణలో తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాది కావస్తుంది. సక్సెస్ గవర్నమెంట్ అంటారా లేకపోతే ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటారా?
ఫెయిల్యూర్ గవర్నమెంట్ సక్సెస్ అనేది తీసేయాలి, అన్నిట్లో ఫెయిల్యూర్.
ఏ విధంగా ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటారు?
ఏ విధంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో భూముల ధరలు డమాలు అనడానికి ఫెయిల్యూర్, పెట్టుబడులు కాకుండా ఇన్వెస్టర్లు కాకుండా ఇన్వేటర్లు వస్తున్నందుకు చూస్తున్నాం కదా, పెట్టుబడులు పారిపోతున్నాయి, ఎవరు పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు వస్తలేరు. రేవంత్ రెడ్డే చెప్పిండు కదా, తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయిందని. అట్లా అప్పుల పాలైందని చెప్పినాక ఎవరు పెట్టుబడులు పెడతారు? ఎక్కడ నీ ఇది మార్కు చూపించుకుంటున్నావు? తెలంగాణ రాష్ట్రంలో ఊర్ల పేర్లు మారుస్తా, ఆనవాళ్ళు లేకుండా చెరిపేస్తా, గివి కాదు ప్రజలు కోరుకున్నది. నువ్వు ఇస్తా అన్న హామీలను, గ్యారంటీలను నమ్మి నీకు ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. ఆ హామీలను నెరవేర్చు. ఫెయిల్యూర్ అవుతున్నావు రేవంత్ రెడ్డి. పదకొండు నెలలల్లనే ప్రజల ఆగ్రహానికి గురైన ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అనంటే నెల రోజుల్లోనే ఆగ్రహంకు గురయ్యారు. పదకొండు నెలలల్లా కేసీఆర్ గారి కోసము కళ్ళల్లో వత్తులేసుకొని చూసుకుంటున్నారు తెలంగాణ ప్రజలందరూ. బాపు ఎప్పుడు వస్తాడు, బాపు రావాలి బయటికి అని హైదరాబాదితుల దగ్గర నుంచి రైతుల వరకు, గురుకులాల దగ్గర నుంచి ఉద్యోగులు, నిరుద్యోగుల వరకు కూడా ప్రతి ఒక్కరూ కేసీఆర్ గారి కోసం ఎదురు చూస్తున్నారు.
అక్క, లాస్ట్ టైం ఫైనల్ క్వశ్చన్ అనుకోవచ్చు, తెలంగాణ తీసుకొచ్చింది ఎవరంటారు?
తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్ గారు, తెలంగాణను ఇచ్చేటట్టు చేసింది కేసీఆర్ గారు. తెలంగాణ అంటేనే గడగడలాడించి ఢిల్లీ మెడలు వంచి ఢిల్లీ నేతలకు ఒక వణుకును పుట్టించింది కేసీఆర్ గారు. తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు, కేసీఆర్ అంటేనే తెలంగాణ, అంతే, ఇంకా వేరేదేం లేదు.
కానీ రే కానీ రేవంత్ రెడ్డి మాత్రము సోనియా గాంధీ కాలు కాలు కడిగి నెత్తున పోసుకోవాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి అని అంటారు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీరు కాలు మొక్క నెత్తిన పోసుకుంటారా మరి?
ఇప్పుడు కాళ్ళు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాల్సింది revanth reddy.
తెలంగాణ ఇచ్చినందుకు
ఎందుకంటే బలిదేవత అన్నాడు, అన్నా కూడా వాళ్ళకు బుద్ధి లేకుండా ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. ఢిల్లీకి సూట్ కేసులు అందుతున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు. ఆ ముఖ్యమంత్రి పదవి ఇచ్చినందుకు కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోమని చెప్పుర్రి. కేసీఆర్ గారు ఆషామాషిగా వాళ్ళు తెలంగాణ ఇవ్వలే, అత్తియలే, భర్తీయలే. కేసీఆర్ సోనియా గాంధీని ఇచ్చేటట్టు చేసిండు. వాళ్ళేం పల్లాలలో పట్టుకొని వచ్చి మనకు తెలంగాణ ఇయ్యలే. ఉద్యమం చేసినాం, సకల జనులను సంబంధ వర్గాలను కేసీఆర్ గారు ఏకం చేసిండు. రోడ్లను రైళ్లను ఎక్కడికక్కడ స్తంభింపజేసిండు కాబట్టి తెలంగాణ వచ్చింది. ఢిల్లీ మెడలు వంగినాయి కాబట్టి తెలంగాణ వచ్చింది. వచ్చి వంచింది కేసీఆర్ గారు.
తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి అని అంటున్నారు.
అది ఇగో అది ఎవడి సాధ్యం కాదు.
సాధ్యమయ్యే పనే అంటారా?
కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరపడం అనేది అసాధ్యం. తెలంగాణ ఉన్నన్ని రోజులు, తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉంటే వాడు ఎవడంటే మైండ్ పిచ్చిలేసి మానసిక స్థితి బాగలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు తప్ప ఒక ఉద్యమ ద్రోహి చేసే వ్యాఖ్యలుగానే చూడాలి తప్ప ఇవి మనం లెక్కలోకి తీసుకోవద్దు.
ఇంకొకటి ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్ అక్క. మనం నిన్న మనం మాట్లాడుకున్నట్లయితే ఏదైతే ఫుడ్ పాయిజన్ అయిందో konda surekha గారు బయట లేస్ ప్యాకెట్లు తిని అవన్నీ జరిగినాయి, ఇన్సిడెంట్స్ జరిగినాయి, అది మా నిర్లక్ష్యం ఏం లేదు అని చెప్పేసి అనడం జరుగుతుంది. మళ్ళీ దానికి ఏం సమాధానం?
వాళ్ళు వాళ్ళు మంత్రులు కాదు, కంత్రులు. మంత్రి స్థానాలలో లేరు. అసభ్యకరంగా వేరే మహిళల మీద దుష్ప్రచారాలు చేస్తారు. ఇప్పుడు గురుకులాలలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయితే చిరుతిళ్ళు తిన్నారు అనేసి వాళ్ళ మీద కూడా దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ మానుకోవాలి. మీ బిడ్డలకు, మీ మనవలకు, మనవరాండ్లకు ఆ చిరుతిళ్లను తినిపియండ్రి. అప్పుడు ఫుడ్ పాయిజన్ అవుతుందా కాదా అనేది అప్పుడు తెలుస్తుంది. బీసీ బిడ్డల బాధ వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు చదువుకుంటారు గురుకులాలల్లా. ఆ గురుకులాలల్లా చదువుకునే విద్యార్థుల బాధ వీళ్ళకి ఏం తెలుసు? ఆనవాళ్ళు మారుస్తా అన్నాడు కదా కే revanth reddy కేసీఆర్ గారి. కేసీఆర్ గారు దేశంలోనే ఒక రోల్ మోడల్గా వెయ్యి ఇరవై రెండు గురుకులాలను తీసుకొచ్చి చూపించిండు. వాటిని దేశానికే ఆదర్శవంతంగా తీర్చిదిద్దిండు. అవిటిని ఆనవాళ్లను చెరపడంలోనే భాగంగా, గురుకులాలను లేకుండా చేయడంలో భాగంగా విద్యార్థులకు పురుగులన్నం పెడుతున్నాడు. తల్లిదండ్రులు భయపడే విధంగా, గురుకులాలంటేనే భయపడే విధంగా, చదవద్దు, అలా చదివిపియద్దు అనే విధంగా చేస్తున్నాడు. ఇది revanth reddy చేసే ప్రీ ప్లాన్డ్ స్కెచ్.